మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ప్రెస్ మీట్ కామెంట్స్ మే పదమూడున జరిగిన పోలింగ్లో ప్రజలు తమ ఓటు రూపంలో సరైన సమాధానం చెప్పారని భావిస్తున్నాను అని అన్న భూమా అఖిలప్రియ ఆలగడ్డలో ప్రతి బూతులో పెద్ద శాతం ఓటింగ్ జరిగిందని దీన్ని బట్టే మార్పు మొదలైందని స్పష్టమైంది అని తెలిపారు గతంలో జరిగిన పోలింగ్లో ఆలగడ్డ నియోజకవర్గంలో గొడవలు జరిగాయని గుర్తు చేశారు ఎన్నికల కమిషన్ అందుకే సమస్యాత్మక సెగ్మెంట్గా ఆళ్ళగడ్డను గుర్తించి ఆళ్ళగడ్డలో కేంద్ర బలగాలను దించిందన్నారు గతంలో మాదిరిగా కాకుండా పోలింగ్ ప్రశాంతంగా జరగాలని మేమంతా పోలీసుకులకు సహకరించామన్నారు మొదటిసారి ఓటు వినియోగించుకునే ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది లేకుండా చేశామన్నారు గాంధీ తర్వాత నేనే గాంధీ అని గంగుల ప్రభాకర్ రెడ్డి అనుకుంటున్నారేమో కానీ ఆ గాంధీజీనే రుద్రవరం హెడ్ క్వార్టర్స్లో గొడవలు అల్లర్లు సృష్టించారన్నారు వాళ్ళ వెహికళ్ళలోనే గాజు పెంకులు రాళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయని ఆ గాంధీజీని అడుగుతున్నా అని ప్రశ్నించారు పక్క గ్రామాల నుండి ఆలగడ్డ పట్టణంలోకి మనుషులను ఎందుకు దించారు అని ఆ గాంధీజీనే చెప్పమంటున్నా అని నిలదీశారు మేము ఇతర రాష్ట్రాల నుండి బౌన్సర్లను తెచ్చి ఆలగడ్డలో గొడవలు అల్లర్లు సృష్టిస్తామని మీడియా సమావేశంలో అన్నారు మేము బూతులను పరిశీలిస్తున్నప్పుడు నా వెంట కానీ నా తమ్ముడు వెంట కానీ నా భర్త వెంట కానీ ఏ ఒక్క బౌన్సర్ అయినా కనిపించాడా ఒక్క బౌన్సర్నైనా చూశారా అని ఆ గాంధీజీని అడుగుతున్నా అన్నారు ఇకనైనా మీ పద్ధతులు మార్చుకోండి ఇటీవలే నా బాడీగార్డ్పై నా ఇంటి ముందే హత్యాయత్నం జరిగింది హత్యాయత్నానికి పాల్పడ్డవారు బయట నుంచి వచ్చిన రౌడీ షీటర్లని తేలింది కాంట్రాక్ట్ మర్డర్లు చేసే రౌడీ షీటర్స్ టౌన్లోకి దిగుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు ఆ రౌడీ షీటర్లను కొత్తపల్లిలో ఏజెంట్లుగా కూర్చోబెట్టాలని గంగుల కిషోర్ రెడ్డి ప్రయత్నించాడు అని ఆరోపించారు జరిగిన ఘటనపై నిఖుల్కు మేమే న్యాయం చేస్తామని పోలీసులు హామీ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా ఐదు సంవత్సరాలు ఎప్పుడెప్పుడు అని చెప్పి వేచి చూసిన ఎన్నికలు మరి గతం కన్నా ఈ ఎన్నికల్లో పోలింగ్ పర్సంటేజ్ పెరగడానికి ముఖ్య కారణం కూడా మార్పు కోరుకుంటున్నారు ప్రజలు ఈ ఐదు సంవత్సరాలు భయభ్రాంతులు గురయ్యి బయటికి వచ్చి చెప్పుకోలేని బాధలు కష్టాలు వాళ్ళ ఓటు రూపంలో ఆ సమాధానం చెప్పారని చెప్పి మేము అనుకుంటున్నాము ఎందుకంటే ఈరోజు పోలింగ్ అయిపోయిన తర్వాత చాలామంది గ్రామస్తులను మేము కలిసిన తర్వాత వాళ్ళు చెప్పడము వాళ్ళ బూతులలో నైంటీ త్రీ పర్సెంట్ తొంభై ఒకటి తొంభై రెండు ఎనభై ఐదు ఇట్లా ప్రతి ఒక్క బూత్లో కూడా పర్సంటేజ్ పెరగడం జరిగింది మరి పెద్ద శాతంలో మరి ప్రజలు బయటకు వచ్చి ఓటు వే కానీ వీళ్ళు మాత్రం గాజు గాజు పెంకలు గాజు గ్లాసులు తర్వాత రాళ్ళు పెట్టుకుని కార్లలో తిరగొచ్చంట ఆలగడ్డ ప్రశాంతంగా ఉండాలంట ఈసీ ఇచ్చిన పర్మిషన్ ప్రకారం క్యాండిడేట్ వెనుక రెండు బండ్లు ఉండాలంటే వీళ్ళు పది బండ్లు పెట్టుకొని తిరుగుతారంట ఒక్కొక్క బండ్లు పది మందిని కుక్కుని పక్క పక్క తాలూకా నుంచి మనుషుల్ని తీసుకొచ్చి వీళ్ళు తిప్పుకుంటున్నారు ఆలగడ్డ ప్రశాంతంగా ఉండాలంట కానీ ఎరుగుడు నుంచి మనుషులు దింపుకుంటారంట ఆ టౌన్లోకి కానీ ఇవన్నీ మాట్లాడుతుంటే నిజంగా గంగుల ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతుంటే ఆయన ఇంకా ఈ ఐదు సంవత్సరాలు నిద్రపోయి ఇంకా లేచినట్టుగా లేరు ఇంకా కళలు కంటున్నట్టుగా అనిపిస్తుంది ఎందుకంటే ఏ గంగుల ప్రభాకర్ రెడ్డి గారు బౌన్సర్లను తెచ్చినామంట బౌన్సర్లను తెచ్చి ఆలగడ్డలో మేము ఏదో సృష్టించినామంట గలాటలు సృష్టిస్తున్నామంట లేకపోతే ఏదో ఒకటి క్రియేట్ చేస్తున్నామని చెప్పి మన ఆలగడ్డ గాంధీజీ గారు మాట్లాడుతున్నారు నిజంగా అంటే నేను ఆలగడ్డ గాంధీజీ గారు అయినా గంగుల ప్రభాకర్ రెడ్డి గారిని అడుగుతున్నాను ఆలగడ్డలో నేను పోలింగ్ రోజు బయట తిరుగుతున్నప్పుడు కానీ నేను కానీ నా తమ్ముడు జగత్ రెడ్డి కావచ్చు లేకపోతే నా కుటుంబ సభ్యులు కావచ్చు నా భర్త కావచ్చు మేము బయట తిరుగుతున్నప్పుడు ఏ ఒక్క బౌన్సర్ అయినా ఏ ఒక్కరైనా ఎవడి కంటికైనా కనిపించినారా ఎవడైనా బూతుల దగ్గరికి పోయినారా అసలు మా బండ్లో మా బండిలలో లోకల్గా ఉన్నవాళ్ళు కాకుండా అవుట్ సైడర్స్ ఎవరైనా కూర్చున్నారా అనేది మీరు నిరూపించగలుగుతారా అని చెప్పి ఈరోజు మన ఆలగడ్డ గాంధీజీ గారైన గంగుల ప్రభాకర్ రెడ్డి గారిని మేము అడుగుతున్నాం మేము పోలింగ్ బూతుల కాడికి వెళ్తున్నప్పుడు కావచ్చు లోపలికి వెళ్తున్నప్పుడు కావచ్చు సీసీ ఫుటేజ్ అన్ని చోట్ల పెట్టినారు కదా డ్రోన్స్ పెట్టినారు కదా ఎన్నికల కమిషన్ వాళ్ళు డ్రోన్స్ పెట్టినారు కదా హైపర్ సెన్సిటివ్ వేరే కదా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నట్టుగా బయట నుంచి మేము తెప్పించుకుంటుంటే వచ్చి బూతులు కాడ వెయిట్ చేయడం అనేది కూడా నిజంగా అంటే ప్రజల్లో తరము ఆ మార్పు రావాలనే ఆలోచన ఆ రోజు పోలింగ్ బూత్లకి చాలా స్పష్టంగా కనపడింది అభివృద్ధి పార్టీలో మనం ఆలగడ్డల ఆలగడ్డ వెళ్ళాలి ఆలగడ్డ అభివృద్ధి చెందాలి అందరం బాగుండాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు ప్రజలు ఓటు వేయడం జరిగింది గతంలో పోలింగ్ ఆలగడ్డలో జరుగుతున్నప్పుడు కూడా చాలా సందర్భాల్లో చాలా చోట్ల కూడా గొడవలు జరిగినాయి అందుకే ఆలగడ్డని ఎన్నికల కమిషన్ హైపర్ సెన్సిటివ్ ఏరియా కింద కన్సిడర్ చేసి ఇక్కడ ఎక్కువ ఫోర్స్ దింపడం కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ పైన ప్రెషర్ ఎక్కువ పెట్టడం కావచ్చు ఇవన్నీ కూడా ఎన్నికల కమిషను సెంట్రల్ నుంచి కూడా మానిటర్ చేసి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని చెప్పి కూడా అన్ని చర్యలు కూడా ఆ రోజు పోలింగ్ రోజు తీసుకోవడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరం కూడా సహకరించడం జరిగింది ముఖ్యంగా ప్రతిపక్షంలో వాళ్ళు మేము ఎందుకంటే ఈరోజు ఓటింగ్ పర్సంటేజ్ పెరగాల ఓట్లు ప్రజలు బయటకు వచ్చి స్వచ్ఛందంగా ఓట్లు వేయాలా ముఖ్యంగా మొదటిసారి ఓటు వేసేవాళ్ళు ఈ ఓటు వేసేటప్పుడు ఎటువంటి గలాటాలు జరగకుండా సాఫీగా జరిగితే వాళ్ళం కూడా రేపు పొద్దున ఓటు వేయడానికి బయటికి రావడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక బాగుంటుందని ఒక ఆలోచనతో కూడా మేము ఎవరం కూడా అటువంటి ఆలోచనలు గతంలో లేవు ఇప్పుడు కూడా పెట్టుకోలేదు కానీ ఈరోజు ఎంత దురదృష్టం అంటే ఒక పక్కన ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది ఎక్కడ కూడా గలాటలు జరగకుండా చూసుకోవడం జరిగిందని చెప్పి మేము మాట్లాడడం జరుగుతుంది కానీ ఈరోజు గంగుల ప్రభాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి ఏదైతే ఆయన గాంధీజీ తర్వాత ఆలగడ్డలో ఆయనే అని చెప్పి అనుకొని మాట్లాడుతున్నాడు ఈరోజు ఆయన మర్చిపోయి పాపం వయసు అయిపోయింది కాబట్టి ఆయన మర్చిపోయినట్టున్నాడు రుద్రవరంలో వాళ్ళ వల్లనే ఒక పెద్ద గొడవ జరగడానికి ముఖ్య కారణం కూడా గంగుల ప్రభాకర్ రెడ్డి గారు మరి ఆయన కొడుకు ఆయన కుటుంబ సభ్యులు మిగతా కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ప్లాన్ చేసి ట్రాప్ చేసి మరి రుద్రవరంలో హెడ్ క్వార్టర్స్లో గలాటా చేయాలి పోలింగ్ పర్సంటేజ్ తగ్గించాలి బయటికి ప్రజలు వచ్చి ఓట్లు వేయకూడదని చెప్పి ఒక ఆలోచనతో రాళ్ళు సీసాలు గాజు పెంకులు ఇవన్నీ కూడా అప్పటికప్పుడు రావు కదా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని వాళ్ళు బండిలో ఎంచి వాళ్ళ వెహికల్లో ఎంచి అవన్నీ తీసి వేస్తున్న స్పష్టంగా ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది మరి వాళ్ళ వెహికల్లో గాజు పెంకలు గాజులు సీసాలు రాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు అని ఈ గాంధీజీ గారిని అడుగుతున్నాం మేము ఈరోజు మరి ఏ గాంధీజీ ఆలగడ్డకి గాంధీజీ ఈరోజు ఏ ఏ గొడవల గురించి మాట్లాడుతున్నారో దేని గురించి మాట్లాడుతున్నారో ఆలగడ్డ ప్రశాంతంగా ఉండాలంట కానీ వీళ్ళు మాత్రం గొడవలు చేయొచ్చంట అంటే మేడం మీరు కంప్లైంట్ ఇప్పించండి జరిగింది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రేపు పొద్దున ఇంకెవరికైనా జరగచ్చు అని చెప్పి అంటే అప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అసలు అయితే కంప్లైంట్ కూడా నేను ఇవ్వదలుచుకోలేదు మా తరపు నుంచి మా వాళ్ళకు కూడా చెప్పారు కంప్లైంట్ ఇవ్వడం వేస్ట్ అని రౌడీజం రౌడీజం కాదు ఇది ఫ్యాక్షనిజం కాదు ఇది కాంట్రాక్ట్ మర్డర్ని తీసుకొచ్చి అటాక్ చేపిస్తారా మళ్ళీ ఆయన ప్రెస్ మీట్ పెట్టి అంతవరకు ప్రెస్ మీట్ పెట్టలేదు ప్రభాకర్ రెడ్డి గారు అంతవరకు ప్రెస్ మీట్ పెట్టలేదు ఎక్కడ వైసీపీ నాయకుల పేర్లు బయటకు వస్తాయని చెప్పేసి ఈయన ప్రెస్ మీట్ పెట్టి నేను భవంసాలను తెప్పించుకున్నానంట నేను భవంశాలను తెప్పించుకున్నానంట నేను బయట వ్యక్తులు వచ్చానని చెప్పి ఈయన నా మీద ఈసీ కంప్లైంట్ చేస్తాడంట ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా అవుట్ సైడ్ నేను తెచ్చింది నేను చూపించాలా ఫోటోలు గంగుల కిషోర్ వెనుకలా ఎందుకు మనుషులు తిరుగుతున్నారు కాంటాక్ట్ మర్డర్లు చేసిన వాళ్ళు రౌడీజం గూండాయిజం చేసిన వాళ్ళు నంద్యాలు తిరుగుతున్న వ్యక్తులు ఎందుకు ఆలగడ్డలో పెట్టుకొని తిరుగుతున్నారు ఏ నిఖిల్ గురించి మాట్లాడుతున్నారు ఆ అబ్బాయికి ఇక్కడ ఓటు ఉంది నాతో పాటు తిరిగే వ్యక్తులకి ఇక్కడ ఓటు ఉంది ఓటు లేనివాడి ఇక్కడ ఎవడు తిరగట్లేదు నా నా దగ్గర పోలింగ్ రోజు నా వెంట తిరిగే వాళ్ళ ప్రతి ఒక్కరి దగ్గర ఓటు ఉంది కానీ కొత్తపల్లెలో ఆలగడ్డ తాలూకాలోనే ఓటు లేని ఎందుకు తీసుకొచ్చి మీరు ఏజెంట్ కూర్చోబెట్టాలనుకున్నాడు గంగుల కిషోరు ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది ఏవి సుబ్బారెడ్డి పైన త్రీ నాట్ సెవెన్ ఎస్సీ ఎస్టీ కేసు కొన్ని సెక్షన్లు పెట్టినారు ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది నంద్యాల ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారు బాడీ గార్డులకు ఎందుకు పెట్టుకున్నారు ఎప్పటి నుంచి పెట్టుకున్నారు వీళ్ళు నా దగ్గర పనిచేసే వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి నాతో పాటు ఉన్నారు కొన్ని సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి నా దగ్గర ఉన్న వాళ్ళు ఉన్నారు కరెక్ట్గా ఎన్నికలు కోడ్ వచ్చిన తర్వాత పది రోజులు ఉంది అనంగా తీసుకొచ్చి నంద్యాల వాళ్ళని ఇక్కడ ఎందుకు పెట్టుకున్నారు గొడవలు సృష్టించడానికి పెట్టుకున్నారు హైపర్ సెన్సిటివ్ ఏరియా కాబట్టి ఆ రోజు బయట నుంచి వచ్చిన ఫోర్స్ అంతా చాలా స్ట్రిక్ట్గా చేసింది కాబట్టి గొడవలు జరగలేదు టౌన్లో ఎక్కువ చాలా స్ట్రిక్ట్గా చేశారు కాబట్టి గొడవలు జరగడానికి అవకాశం లేక దిక్కు లేక ఆలగడలో గొడవ పెట్టుకోవడం సాధ్యం కాక పోయి రుద్రోరంలో గొడవలు పెట్టుకున్నారు మీరు సిగ్గుచేటు డెఫినెట్గా ఇన్వెస్టిగేషన్లో అసలు కిషోరు వాళ్ళని తీసుకుపోయి ఎందుకు కొత్త పిల్లలు పెట్టారనేది కూడా ఈ కేసులో బయటపడుతుంది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఒక్కొక్కరు పారిపోయినారు పోలింగ్ అయిపోయిన వెంటనే పారిపోవాల్సిన అవసరం ఏర్పడింది డెఫినెట్గా ఎన్నికల కమిషన్కి నేను దీని అన్ని ఏం జరుగుతుందో నేను అన్నీ కూడా ప్రూఫ్లతో సహా ఫోటోలతో సహా అన్నీ కూడా నా దగ్గర పెట్టుకున్నాను ఇప్పుడు ఏమి నేను చెప్పను మాట్లాడను రేపు పొద్దున డెఫినెట్గా మాకంటూ టైం వచ్చినప్పుడు అన్నిటికీ సమాధానం చెప్పడం జరుగుతుంది ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా వాళ్ళ మీద ప్రెషర్ ఉందో లేదో చేస్తారో చేరు నాకైతే తెలీదు ఎక్కువ హోప్స్ కూడా నేను పెట్టుకోవట్లేదు వాళ్ళ మీద నేను ప్రెషర్ పెట్టట్లేదు పెట్టను కూడా డెఫినెట్గా మాకంటూ ఒక టైం వస్తున్నప్పుడు అందరికి కూడా సమాధానం చెప్పడానికి వేచి చూస్తున్నాము ప్రశాంతంగా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఆలగడ్డ ప్రజలు మీరు ఎటువంటి ఇబ్బందులు పడకండి ఎటువంటి భయభ్రాంతులు గురి కాకండి ఆలగడ్డలో మళ్ళీ ప్రశాంతంగా వాతావరణం ఉండేటట్టుగా మేము చూసుకుంటాము ఎవరైనా పిచ్చి పిచ్చి పనులు చేస్తే వాళ్ళని ఏ విధంగా వాళ్ళని కంట్రోల్ చేయాలనేది కూడా మాకు తెలుసు ఎటువంటి పరిస్థితుల్లో ఆళ్ళగడ్డలో రౌడీజం గూండాయిజం లేకుండా చూసుకునే బాధ్యత నాదని చెప్పి ప్రజలకి అందరూ కూడా తెలియజేసుకుంటూ మరి పెద్ద స్థాయిలో అందరూ కూడా బయటకు వచ్చి ఆ రోజు నేను పోలింగ్ రోజు చూశాను చాలామంది మహిళలు చిన్న పిల్లలు ఎత్తుకొని ఎంత ఎండగా ఉన్నా కూడా ప పగల పూట చాలామంది నీళ్లు లేకపోయినా ఎండలో నిల్చొని మరీ ఓటు వేసిన బయటకు వచ్చినారు చాలామంది ముసలో వచ్చినారు యువత చాలా మంది యువత ఫస్ట్ టైం ఓటర్స్ కూడా కంపల్సరీ ఈసారి మనం ఓటు వేయాలా మన బాధ్యత మనం నెరవేర్చాలా అని చెప్పి ఒక ఉద్దేశంతో ఆళ్ళగడ్డ ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా బయటకు వచ్చి వాళ్ళ ఓటుని ఉపయోగించుకునేందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళు ఎటువంటి నిర్ణయం ఇచ్చినా కూడా మేము స్వాగతం పలుకుతాము కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడడానికి వాళ్ళు సరైన నిర్ణయం తీసుకున్నారని చెప్పి నమ్ముతున్నాము ఎవరో కాడ ఎవరో ఫోటోలు దిగినాడంట ఆ ఫోటోలు దిగిన వాళ్ళు బౌన్సర్లు అంటే ఆ బౌన్సర్లు మేము తెచ్చుకున్నామంటే మేము తిప్పుకున్నామా ఎక్కడైనా బౌన్సర్లు మీకు బయట కనపడినారా మీడియా మిత్రులు మాతో పాటే ఉండిన్నారు సో ఇవన్నీ దయచేసి ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోండి ఇప్పటికైనా మీ మాటలు పద్ధతులు మార్చుకొని మాట్లాడాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి అవుట్ సైడర్స్ నుంచి ఎందుకు వచ్చినారు ఈరోజు ఆలగడ్డలో ఒక ఘటన జరిగింది ఏంటి ఘటన నా దగ్గర పనిచేసే ఒక వ్యక్తిని ఆ వ్యక్తి పైన అటాక్ చేస్తున్నారు ఎవరు ఆ వ్యక్తులు బయట నుంచి వచ్చిన నంద్యాల ప్రాంతం నుంచి వచ్చిన రౌడీ షీటర్లు ఏదైతే నంద్యాలలో కానిస్టేబుల్ మర్డర్లో ఉన్న కొంతమంది వ్యక్తులు వాళ్ళ గ్యాంగ్కి సంబంధించిన కొంతమంది వ్యక్తులు వాళ్ళు ఆళ్ళగడ్డకి ఎట్లా వచ్చినారు వాళ్ళు ఆ కానిస్టేబుల్ మర్డర్ అయిపోయిన తర్వాత ఆ బ్యాచ్ మూడు మర్డర్లు చేశారు నంద్యాలను కాంటాక్ట్ కాంటాక్ట్ మెటర్ అటువంటి వాళ్ళు ఆలగడ్డానికి ఎట్లా వచ్చినారు ఎవరు తీసుకొచ్చినాడు అంటే నేనే తెప్పించుకొని నేనే మా వాళ్ళని ఆ మీద అటాక్ చేయించుకుంటానా ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు మా ఇంటిపై మా ఇంటి ఒక నా వ్యక్తి పైన అటాక్ జరిగింది బయట నుంచి వచ్చిన వాళ్ళు అటాక్ చేసినారు ఆ గ్యాంగ్లో ఆ గ్యాంగ్లో ఉన్న ఒక వ్యక్తి గంగుల కిషోర్ రెడ్డి కొత్తపల్లెకి తీసుకుపోయి ఆ వ్యక్తిని ఏజెంట్ కూర్చోబెట్టాలని చెప్పి ప్రయత్నం చేశాడు మరి వైసీపీ నాయకులు గూండాలని రౌడీలని షీటర్లని పక్క తాలూకాలో ఉన్న వాళ్ళని ఓటు అక్కడ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఏజెంట్ కూర్చోబెట్టడానికి ఎందుకు ప్రయత్నం చేసినారు కొత్తపల్లెల్లో ఆ వ్యక్తులు తిరగడం అనేది కూడా పోలీసులు గమనించినారు ఆ సీసీ ఫుటేజ్లు కూడా బయటికి వచ్చినాయి ఆ వ్యక్తిని మీరు కవ్వా బ్యాచ్ ఈ బ్యాచ్ అంతా కూడా కానిస్టేబుల్ మర్డర్ కేసులో ఉన్న వాళ్ళందరూ కూడా దాంట్లో ఒకడు వాళ్ళ ఆ మర్డర్ కేసు ఉన్నాడనే తెలియదు వాడు కానీ వాడైతే ఆళ్ళగడ్డలో వాడికి ఓటు లేకపోయినా కొత్తపల్లెకి తీసుకుపోయి వాళ్ళని ఏజెంట్ కూర్చోబెట్టడానికి ఎందుకు ప్రయత్నం చేసినారు వాళ్ళని అక్కడి నుంచి పంపిస్తేస్తే ఊరు కొత్తపల్లె ఊరు బయటికి వెళ్ళి అక్కడ కొంతమంది రౌడీల్ని పెట్టి అక్కడ గలాటా చేయాలని చెప్పి అనుకున్నారా లేదా అనేది కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది ఇప్పుడు కూడా మేము చాలా ప్రశాంతంగా ఉన్నాము పోలీసులు ఏదో చేస్తాం మేడం మేము కంపల్సరీగా న్యాయం చేస్తాము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పి అంటున్నారు కాబట్టి కూడా నేను వెయిట్ చేస్తున్నాను వెయిట్ చేస్తా చట్టం తన పని తను చేసుకొని పోతుంది చూస్తాను ఇంతవరకు పని అవుతుందో ఎందుకంటే వాళ్ళు చేయకపోతే మాత్రము తప్పకుండా ఆ వ్యక్తికి కావచ్చు మాకు కావచ్చు న్యాయం జరిగేలాగా మేమే చేసుకోవడం జరుగుతుంది ఎందుకంటే ఈ విధంగా నంద్యాలలో రౌడీలుగా గూండాలగా తిరిగే చిల్లర బ్యాచ్ అంతా ఆలగడ్డకు వచ్చి రౌడీజం చేస్తామంటే ఇక్కడ చూసుకు చూస్తూ కూర్చున్న వాళ్ళు ఎవరూ లేరు అసలు నంద్యాల బ్యాచ్ వచ్చి ఆలగడ్డలో రౌడీజం చేస్తుంది నంద్యాలలో రౌడీ షీటర్లు నంద్యాలలో కాంటాక్ట్ మర్డర్లు రేపు పొద్దున మా మీద చేసినారు రేపు పొద్దున ఇదే వైసీపీ నాయకులు ఎవరైనా వైశాస్ని బెదిరించాలంటే వీళ్ళని వాడుకోరా ఎవరైనా ల్యాండ్ కబ్జా చేయాలనుకుంటే వీళ్ళని వాడుకోరా రౌడీలైన గుండెని తీసుకొచ్చి ఇక్కడ రాజకీయం చేస్తున్నారా గాజులు కాస్తున్నారా ఈరోజు మాకు నీతులు చెప్తున్నాడు ఇక్కడ ఉన్న గంగుల ప్రభాకర్ రెడ్డి గారు ఖండిస్తున్నాడంట దేనికి ఖండిస్తున్నారు దగ్గరుండి మీ వైసీపీలో ఉన్న మీ పార్టీలో ఉన్న వ్యక్తి అదే నంద్యాల ని తీసుకుపోయి కొత్తపల్లెలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ క్రియేట్ చేయాలని చెప్పి చూస్తున్నారు ఇంతవరకు ఆలగడ్డలో అటువంటి సంస్కృతి రాలేదు మీరు చేసే అరాచకాల వల్ల ఈరోజు కాంట్రాక్ట్ మెటో తీసుకొచ్చి ఇక్కడ రౌడీజం చేస్తున్నారు నేను ఎటువంటి ప్రెషర్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద పెట్టట్లేదు నేను పెట్టను అసలు కంప్లైంటే వద్దని చెప్పిన నేను డిఎస్పి గారికి నిన్న రాత్రి సిఐ వాళ్ళందరూ మొన్న రాత్రి మా ఇంటికాడికి వస్తే అసలు మేము కంప్లైంట్ ఇవ్వదలుచుకోలేము మాకు వద్దు కంప్లైంట్ మేము ఇవ్వదలుచుకోలేము మాకు నమ్మకం లేదు పోలీస్ డిపార్ట్మెంట్ పైన కానీ వ్యవస్థ పైన మాకు నమ్మకం లేదు మాకు ఎట్లా న్యాయం చేయించుకోవాలనేది మేమే చూసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది